హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడ్డా కొద్దీ రకరకాల మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా కొత్త కొత్త పేర్లు తెరపైకి వస్తూ ఉన్నాయి. Janasena తెలుగుదేశం పార్టీ అలయన్స్లో ఉంది. ఇక బీజేపీని కలపడానికి pawan kalyan గారు ఒక బ్రిడ్జ్లా వ్యవహరిస్తున్నారు. ఆల్మోస్ట్ బీజేపీ అధిష్టానం కూడా ఈ అలయన్స్లోకి రావడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా ఒక విశ్వసనీయ సమాచారం. అయితే Janasena, తెలుగుదేశం, బీజేపీ ఈ మూడు పార్టీల మధ్యన ఎవరికి ఎన్ని సీట్లు ఏంటనే దానిపైన ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది సోషల్ మీడియాలో, అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో. నిన్న మొన్నటి వరకు Janasena పార్టీకి 25, 28, 27 ఇలా ఎవరికి తోచింది వాళ్ళు లెక్కలు చెప్తున్నారు తప్ప Janasena అధినేత మైండ్లో అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత మైండ్లో ఏముంది అనేది ఎవరికి కూడా క్లారిటీ లేదు. అంటే బయటకు ఇప్పటివరకు అయితే రాలేదు, అది చాలా గోప్యంగా ఉంచుతున్నారు. ఇప్పటివరకు చెప్పినవన్నీ ఊహాగానాలే, ఎవరికి నచ్చినవి వాళ్ళు చెప్తా ఉన్నారు. Janasena పార్టీకి సంబంధించిన అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించి అతి కొద్ది మందికి మాత్రమే ఈ విషయం తెలుసు. ఇక బీజేపీ ఈ అలయన్స్లోకి వస్తే వాళ్ళకి ఎన్ని సీట్లు? ఇక ముఖ్యమైనది ఏంటంటే పార్లమెంటు స్థానాలు. Janasena కు 4 స్థానాలని, అలాగే బీజేపీకి 7 స్థానాలని, మిగతా స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయబోతున్నట్లుగా సమాచారం అయితే బయటకు లీక్ అవుతూ ఉంది. అయితే ఇప్పుడు చాలా అనూహ్యంగా ఒక కొత్త పేరు తెరపైకి వచ్చింది. అది కూడా విశాఖపట్నం ఎంపీ స్థానానికి. విశాఖపట్నం ఎంపీ స్థానానికి ఒక కొత్త పేరు, మీ అందరికీ సుపరిచితమైన పేరే గేదెల శ్రీనుబాబు. మీ అందరికీ తెలుసు, 2019 ఎన్నికలకు ముందు Janasena పార్టీలోకి వచ్చారు. చాలా క్రియాశీలకంగా వ్యవహరించారు. ఉత్తరాంధ్రకు సంబంధించిన బిజినెస్ మ్యాన్. అతి చిన్న వయసులోనే వరల్డ్ వైడ్గా చాలా పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తూ ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన వ్యక్తిగా చాలా మంచి పేరుంది. అది కాకుండా సమాజ సేవ అంటే చాలా ఉన్నతమైన మనస్తత్వంతో చాలా గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తాడనే ఒక పేరుంది ఈయనకు. ఈయన pawan kalyan గారు Janasena పార్టీలో చాలా క్రియాశీలకంగా వ్యవహరిస్తూ విశాఖపట్నం ఎంపీ టికెట్ ఆశించారు. Janasena అధినేత కూడా ఈయనకు ఎంపీ టికెట్ ఇచ్చారు. కానీ అనూహ్యంగా ఇతను ఆఖరి నిమిషంలో విత్డ్రా చేసుకున్నాడు. ఈయన స్థానంలోకి జేడి లక్ష్మీనారాయణ గారు వచ్చారు. అయితే ఈయన ఎందుకు వెనక్కి తగ్గారు అనే దానిపైన pawan kalyan గారికి చెప్పే నేను వెనక్కి తగ్గాను, నేను కావాలనే pawan kalyan గారితో డిస్కషన్ చేసి ఆ రోజున నేను నాకున్న కొన్ని ఇబ్బందుల వల్ల నేను ఆ రోజు వెనక్కి తగ్గాల్సి వచ్చిందని ఆ తర్వాత ఆయన ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన వైఎస్ఆర్సీపీలో చేరారు. ఇక అప్పటి నుంచి ఆయన రాజకీయాలకి చాలా దూరంగా ఉంటూ తన బిజినెస్ ఏదో చేసుకుంటున్నట్లుగా ఒక సమాచారం. అయితే pawan kalyan గారికి మాత్రం రెగ్యులర్గా టచ్లో ఉన్నట్లుగా ఒక సమాచారం అయితే ఉంది. అంటే pawan kalyan గారికి చాలా అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి తను. ఇది కాకుండా Janasena పార్టీ ఆఫీస్ కూడా ఇక్కడ హైదరాబాద్లో ఆయన బిల్డింగ్లోనే ఉంటుందనేది అందరికీ తెలుసు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఈయన పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ నుంచి పార్టీ ఆఫీస్ని షిఫ్ట్ చేశారు. సో ఈ విషయం పక్కన పెడితే ఇప్పుడు ఈయన Janasena పార్టీ అలాగే బీజేపీ తెలుగుదేశం అలయన్స్లో విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా రాబోతున్నట్లు ఒక సమాచారం అయితే బయటకు చాలా పెద్ద ఎత్తున చక్కర్లు కొడతా ఉంది. ఇతను బీజేపీ అధిష్టానానికి అంటే అమిత్ షా గారికి అలాగే మోడీ గారికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి అని కూడా బయట చెప్తా ఉన్నారు. సో ఇది కాకుండా ఇప్పుడు ఈ విశాఖపట్నం ఎంపీ స్థానాన్ని Janasena పార్టీకి కేటాయించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. Janasena కోరుతున్న స్థానాలు ఎంపీ స్థానాలు, అదే పార్లమెంటు స్థానాల విషయానికి వస్తే విశాఖపట్నం, అలాగే అనకాపల్లి, మచిలీపట్నం, రాజంపేట. ఇక ఇది కాకుండా మరొక స్థానాన్ని కూడా Janasena పార్టీ కోరుతా ఉన్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఏంటంటే Janasena పార్టీకి విశాఖ ఎంపీ స్థానాన్ని గనక కేటాయిస్తే రాజంపేట మాత్రం బీజేపీకి ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ బీజేపీ గనక ఇక్కడ విశాఖ నుంచి పోటీ చేస్తే రాజంపేట Janasena పార్టీకి వెళ్ళే అవకాశం ఉన్నాయి. అయితే ఇప్పుడు గేదెల శ్రీనుబాబు ఇటు విశాఖపట్నం నుంచి ఎంపీ సీటు ఆశిస్తున్నాడు కాబట్టి ఆయన Janasena నుంచి పోటీ చేస్తాడా లేదా బీజేపీ నుంచి పోటీ చేస్తాడా అనే దానిపైన ఒక క్లారిటీ అయితే లేదు, ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఆయన త్వరలోనే Janasena అధినేతను కూడా కలవబోతున్నట్లు ఒక సమాచారం. అది కాకుండా మోడీ ఆశీస్సులు పుష్కలంగా ఉన్న దృష్ట్యా ఒకవేళ బీజేపీ గనక మాకు ఈ విశాఖ పార్లమెంట్ కంపల్సరీ మాకు కావాలని చెబితే 100% అది బీజేపీకి వెళ్తుంది. ఒకవేళ ఆయన శ్రీనుబాబు గనక Janasena నుంచే పోటీ చేస్తానన్నా కూడా అది విశాఖ ఆయనకే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు గేదెల శ్రీనుబాబు అనే వ్యక్తి ఇప్పుడు చాలా చాలా కీలకంగా విశాఖ నియోజకవర్గానికి పార్లమెంటు స్థానానికి కనబడతా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఉత్తరాంధ్రకు సంబంధించిన వ్యక్తి, ముఖ్యంగా స్థానికుడు, వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి, ఎలాంటి మచ్చ మరకలేని వ్యక్తి కాబట్టి గత ఎన్నికల్లోనే పోటీ చేయాల్సి ఉంది. కానీ ఆఖరి నిమిషంలో ఆయనకు కొన్ని ఇబ్బందులు కొంతమంది క్రియేట్ చేశారు కాబట్టి ఆ సమయంలో pawan kalyan గారితో చెప్పి చాలా హుందాగా Janasena పార్టీ నుంచి ఎగ్జిట్ అయిపోయాడు. తర్వాత కూడా pawan kalyan గారి పైన ఎలాంటి కామెంట్లు చేయలేదు. pawan kalyan గారికి టచ్లో ఉంటూ pawan kalyan గారికి తో ఇప్పటికీ సన్నిహితంగా ఉండే వ్యక్తి. సో ఆయనకు బీజేపీ ఒకవేళ కంపల్సరీ మాకు విశాఖ సీట్ కావాలన్నా కూడా pawan kalyan గారు అభ్యంతరం చెప్పరు. సో మొత్తానికైతే ఈ కొత్త పేరు ఇప్పుడు గేదెల శ్రీనుబాబు గనక విశాఖ నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఎందుకంటే ఆయనకు అంతటి పేరుంది. So Pawan Kalyan ideology, Gedela Srinubabu ideology ఒకటే కాబట్టి ఏదైనా ప్రజలకు మంచి చేయాలనే మనస్తత్వం ఉన్న వ్యక్తులు కాబట్టి ఒకవేళ బీజేపీ టికెట్ తీసుకున్నా లేదా జనసేనకు కేటాయించినా కూడా ఇక్కడ నుంచి వెళ్ళి గేదెల శ్రీనుబాబు పోటీ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్లు చెప్తా ఉన్నారు. చూద్దాం, ఇంకా దీనిపై ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది.